శ్రీ రంగనాథ ramayanam. Shri Lakshmidevi నాదుణ్ణి, దైత్యులను జయించిన విజయలక్ష్మిని వరించిన విజయనాథుణ్ణి, లోకరక్షణ కర్తవ్యాన్ని కలిగిన కృతకృత్యుణ్ణి, లోకైక నిత్యుణ్ణి, నిత్య సదానందుణ్ణి, ముక్తినొసగు నిర్వాణ కృత్యుణ్ణి, కృత్య నుండి దూరం చేసి కాపాడే కృత్య విదూరుణ్ణి, సహజంగానే ఆధారునిగా ఉండు అకృత్రిమ ఆధారుణ్ణి, ఆధార కమల మధ్య ఆమోద భేద సాధన క్రమ సమాచరణ షట్చరణుణ్ణి, సింధూర వరదుణ్ణి, ఆశ్రితలోక బంధువును, బంధమోక్ష బలిబంధన ఉదగ్రుణ్ణి, ఆరూఢ పంచదశాక్షర ప్రసవ పారిజాతకారుణ్ణి, ప్రణవ అనుకారుణ్ణి, అగ్రామ్య గోపిక అభ్యంతర వ్యగ్రుణ్ణి, అగ్ర సదాకారుణ్ణి, ఆకారరహితుణ్ణి, యోగి మానస లసత్ ఓంకార దీప్తుణ్ణి, యోగ సందర్శిత అభ్యుదయ ప్రచార శృతి శిరోభాగ విశుద్ధ చైతన్యుణ్ణి, అతిలోకుణ్ణి, సర్వలోకాశ్రయ శ్లోకుణ్ణి, అఖిలాండ మౌక్తిక ఆయత నిత్యసూత్రుణ్ణి అంటూ ఎంతో ప్రౌఢంగా దేవదేవుణ్ణి వర్ణిస్తూ పరమాత్ముణ్ణి, అపరోక్షుణ్ణి, ప్రక్షీణ కర్ముణ్ణి, మా దేవుణ్ణి, కమలాక్షుణ్ణి, మమ్మేలు దేవుణ్ణి, ఆది నారాయణుణ్ణి, అఖిల లోకేశుణ్ణి భావించి కీర్తించి ప్రార్థించి మొక్కి సేవించి అభిమత సిద్ధిన్ కావింపన్ అంటూ లలితమైన పదాలతో ప్రౌఢ పదాలను కలిపి తన ఇష్టదైవమైన ఆదినారాయణుణ్ణి స్తుతించాడు కవి సార్వభౌముడు. ఈ ప్రార్థనలో కూడా ఆనాటి సామాన్యులు స్మరించే హరిహర నారాయణ, ఆదినారాయణ, మమ్మేలు కోవయ్య కమలలోచనుడా అనే భావాన్ని, సామాన్యుల భావాన్ని వ్యక్తపరచడం విశేషం.